అంటే యువ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీలో ఇలా జరగమనేది ఎట్లా చూస్తారు మీరు?
చాలా బాధాకరం అండి. అంటే బీఆర్ఎస్ పార్టీలు అని కాదు, లాస్యకు మంచి ప్రజా జీవితంలో తను పనిచేసే మంచి విజన్ ఉంది, ప్రజలు మెప్పు పొందిన నాయకురాలు కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అసలు తన వయసు రీత్యా కావచ్చు, లేకుంటే ప్రజలకు సర్వీస్ అందించే ఆలోచనల రీత్యా కావచ్చు, ఇలా జరగడం అనేది చాలా బాధాకరం అండి. అది ఎవ్వరూ ఊహించని ఘటన.
ఓకే.
అది ఎట్లా అంటే ఒక్కసారి హఠాత్తుగా ఒకటి షాక్ వచ్చినట్టు అయింది. మొన్న నల్గొండకు కూడా అక్క అంటే తన ముందుండే మేము వెనుక ఉండి. ఆ రోజు కూడా చాలా అంటే చాలా వరకు తప్పిందని మా దేవుళ్ళకి చాలా ప్రా అంటే thanks అని చెప్పుకున్నాము. ఇట్లా అవుతుందని చెప్పేసి కూడా కళ్ళ కూడా అనుకోలేదు. ఒక మహిళగా నాకు కూడా ఒక ఏంటంటే ఒక చెల్లె, ఎందుకంటే తన కలిసినప్పుడల్లా స్మైల్ ఎప్పుడు చాలా ఆత్మీయంగా మాట్లాడేది. రెండు మూడు సార్లు కలిసినా కానీ తన హైదరాబాద్లో తొలి మహిళ ఎమ్మెల్యే ఆమెనే కాబట్టి ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది.
రీసెంట్లీనే వాళ్ళ నాన్నగారు చనిపోవడం జ- జరిగింది. ఒక సంవత్సరం కూడా కాలేదు లాస్ట్ గారికి.
సంవత్సరం సంవత్సరం అయి నాలుగు రోజులు ఐదు రోజులు అంతే. అది అయిన తర్వాత ఇట్లా కావడము చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళను అసలు ఓదార్చడానికి కూడా మాకు మాకు కూడా ధైర్యం జాలతలేదు. వాళ్ళ తల్లి కానీ వాళ్ళ ఇద్దరు అక్కలు కానీ చాలా బాధ అనిపిస్తుంది అంతే. ఇంకా దేవునికి ఏంటంటే ఒక మహిళకు మన కేసీఆర్ బాబు అవకాశం ఇచ్చిన తర్వాత ఇట్లా కావడం ఇంకా చాలా బాధ అనిపిస్తుంది అంతే. ఇంకా thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.